మేము డబుల్ బెడ్రూమ్ బాధితులము. ఇప్పటికీ 2 సంవత్సరాలు అయిపోయింది పట్టా పేపర్ ఇచ్చి. ఇప్పటి వరకు కూడా ఏది అందుబాటులో లేదు. ఏవి సౌకర్యం కలగజేయడానికి వినతి పత్రం ఇవ్వడానికి ఆఫీస్కి వచ్చాము, ఇచ్చాము. కానీ ఇలానే ఎన్నో చోట్ల తిరిగాము. తిరగడానికే అవుతుంది కానీ చేయడానికి ఎవరు ముందుకు రావట్లేరు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయినా చొరవ చేసుకొని జల్దీ చేసి మా పేద ప్రజలకు అందించాలని కోరుతున్నాము.
గత ప్రభుత్వం హుస్నాబాద్ పట్టణంలోని మహమ్మదాపూర్ రోడ్లో గల ఒక ప్రభుత్వ భూమిలో దాదాపు 540 ఇండ్లను, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మరి నిర్మించడం జరిగింది. దాంట్లో భాగంగా 4 బ్లాక్లకు గాను 96 మంది కుటుంబాలకు పట్టాలు ఇచ్చి వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు 3 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కేవలం స్లాపు గోడలు పెట్టి అట్లనే అసంపూర్తిగా ఉంచిర్రు. దాంట్లో నీటి సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, డ్రైనేజ్ సౌకర్యం కానీ, ప్లంబింగ్ కానీ ఏది కూడా జరగకుండా అసంపూర్తిగా ఉన్నది. ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో 96 మంది లబ్ధిదారులు వాళ్లకు ఇల్లు వచ్చిందనే సంతోషం కూడా లేకుండా దాదాపు 3 సంవత్సరాల నుంచి హుస్నాబాద్ పట్టణంలో 3 నుంచి 5 వేలు కిరాయి కట్టుకుంటా పాపం పేద బడుగు బలహీన వాళ్ళు అందరూ కూడా కార్మికులు, రోజువారీ కూలీ చేసుకుంటూ జీవనం గడిపే పరిస్థితి వాళ్ళది. ఆ రకంగా 3 నుంచి 5 వేల రూపాయలు కిరాయి కట్టుకుంటూ అద్దె కొంపుల్లో బతుకుతున్న దుర్భరమైన పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. కానీ ఈ 96 మంది కుటుంబాలు స్థానిక రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి ఇటీవల పోయినప్పుడు మరి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. అందరూ కుటుంబాలకు సంబంధించి వాళ్ళందరూ కూడా, సారు మాకు గూడు ఉన్నది కానీ దానికి సరైన సౌకర్యాలు లేవు, అవి గట్టి అంటే ప్రభుత్వానికి సంబంధించి మాకు మీరు సహాయం చేయండి అని చెప్పి అడిగి దాదాపు 3 నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఇంతవరకు అతి గతి లేని పరిస్థితి. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారుల దగ్గరికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చి, అయ్యా మాకు ఇల్లు కట్టి ఇల్లు అసంపూర్తిగా ఉన్నోళ్ళు సరిచేసి అని చెప్పి కాళ్ళు పట్టుకున్నా కూడా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. స్థానిక మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు కాబట్టి వెంటనే డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఈ 4 బ్లాక్లకు సంబంధించి 96 కుటుంబాలకు సంబంధించి పెద్ద ఎత్తున పరిస్థితి కాబట్టి మీరు వెంటనే చొరవ తీసుకొని అధికారులతో మాట్లాడి అసంపూర్తిగా ఉన్న ఇళ్లను మరి పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి వీళ్ళ సమస్య పరిష్కారం కావడం కోసం సమీకృత భవనంలోని R&B DE గారికి మరి ఈరోజు వీళ్ళందరి తరఫున వినతి పత్రం ఇచ్చి వారికి సంఘీభావం తెలిపి వారికి మద్దతుగా మేము ఉంటామని చెప్పి భరోసా కల్పించడం జరిగింది. మరి 2-3 వారాల్లోపు వీళ్ళ సమస్య పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున క్యాంపు కార్యాలయానికి ముట్టడి పిలుపునిస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.